హాయ్ హలో నమస్తే. ఈరోజు రాజా the great YouTube ఛానల్లో మేము షార్ట్ ఫిల్మ్ తీయబోతున్నాం. షార్ట్ ఫిల్మ్ వచ్చేసి మంగమ్మత్త మందం ఊర్వశి అందం. ముత్తక్క, ఓ ముత్తక్క, ఉన్నావానే? నిన్నే పిలిచేది వినిపిస్తలేదానే? ఎక్కడ తెచ్చినావు?
నన్ను పిలిచినట్టున్నారే. అయినా ఎవరు పిలుస్తారు నాకు? నాకు చదువుందన్న సంగతి అందరికీ తెలుసులే.
అగో చూసినా ఈ మూడు కాళ్ళ ముద్దుకు ఎంత పొగరు తెచ్చిందో. పిలిచినా కానీ పలకకుండా పోతాను.
ఏందమ్మా నన్ను మూడు కాళ్ళు మూతంటే? నాకు చదువున్న సంగతి మీకు తెలుసు కదా. దగ్గరకు వచ్చి పిలిస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా?
అది కాదే, నా కాళ్ళు చేతులు మస్తు నొప్పి వచ్చింది, కాస్త వత్తవే.
సరే. ఎవరమ్మా లోపల ఎవరైనా ఉన్నారా?
ఎవరో వచ్చినట్టున్నారు, చూడుపోవే.
ఎవరమ్మా, ఏం కావాలి?
అమ్మగారు రూమ్ ఇస్తారా? అమ్మగారు రూమ్ అద్దెకి దొరుకుతుందా?
వా, ఇన్ని రోజుల నుంచి నేను పని మనిషి నుంచి ఓనర్ అయిపోయానా?
అమ్మగారు, అమ్మగారు ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదులే, ఒక్క నిమిషం ఆగు. అమ్మగారు, అమ్మగారు,
ఏం మారేసుకున్నావు, ఎట్లా వస్తున్నావు?
మన ఇంటికి ఎవరో అద్దెకి వచ్చినారు.
మన ఇల్లు కాదే, నా ఇల్లు. ఎట్లా నా ఇల్లు?
సరేలే అమ్మగారు, మీ ఇల్లే. మీ ఇల్లు అంట అద్దెకిస్తారా?
ఎవరే అది? ఎవరే అది వచ్చింది?
ఒక అమ్మాయి వచ్చింది అమ్మగారు. నీకన్నా నాకన్నా అందంగా ఊర్వశి లెక్కుంది.
ఎవరే అది వచ్చింది? చూద్దాం పదా.
నిజంగానే ఇది చెప్పినట్టు నాకన్నా ఇది చాలా అందంగా ఉంది. దీనికి రూమ్ ఇచ్చి దానికన్నా అందంగా తయారవుతా.
అమ్మగారు మీరు లోపలికి వెళ్ళి లోపల ఉండిపోయారు. రూమ్ ఉందా లేదా అసలు ఇస్తారా?
హలో, అమ్మగారు అక్కడ కాదు, ఇక్కడ. అనే నువ్వు లోపలికి వెళ్ళి పని చేసుకో, రూమ్ పైన చూపిస్తా పదండి.
అవునా, మీ పేరు?
మీరా?
అమ్మాయి నాకన్నా చాలా అందంగా ఉంది.
అమ్మగారు, అమ్మగారు.
ఇదొకటి, నేను దానికన్నా అందంగా రెడీ అవుతుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది.
ఓ, మీరు కూడా అందంగా రెడీ అవుతున్నారా?
అవునే, చూస్తావా?
ఆ, చూపి. అమ్మగారు.
ముత్తమ్మా, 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 నేను దానికన్నా అందంగా రెడీ అయితే చూడలేకపోతుంది. ముత్తమ్మా, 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 లగవే. ఏంటో ఇది, దానికన్నా అందంగా రెడీ అయితే చూడలేకపోతుంది. ఏంటో ముత్తమ్మా.